ఆత్మీయులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అనేది ఒక దేవుడికి చేసే పూజ, ఒక మతానికి చెందిందో కాదు. ఇది కేవలం ప్రకృతికి చెందింది. ప్రకృతిని ఆరాధించడం ఏ విధంగా చేయాలి, అట్లాగే ప్రకృతిలో దొరికే ఆ ఔషధ గుణాలన్నింటినీ కూడా ఏ విధంగా మనం స్వీకరించి తద్వారా ఆయురారోగ్యాలను పెంపొందించుకోవాలి అని తెలియజేయడం కోసం ఋషి పరంపరలో మనకు అందించిన ఒక సాంప్రదాయం ఇది. వినాయక చవితి రోజున మనం పూజ చేసే 21 పత్రుల్లో కూడా అనేక రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఆ ఔషధ గుణాలు కలిగిన ఆ పత్రులు మనం తెంచిన 48 గంటల పాటు దాంట్లోంచి వచ్చే ఆ వాయువుల వల్ల మనకు లోపలుండే అనేక రుగ్మతలు తొలగిపోవడమే కాకుండా, వరదలో కొట్టుకువచ్చే ఆ మట్టి ద్వారా చేసిన వినాయకుడిని మనం చేయడం వల్ల ఆ మట్టి ద్వారా చర్మరోగాలు నివారణ కావడమే కాకుండా, ఈ 9 రోజులు ఆ పూజ చేసిన తర్వాత ఈ పత్రులు, ఆ మట్టి అన్నీ కూడా మళ్ళీ తిరిగి రెసిప్రొకేట్, అంటే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి అందించే ప్రక్రియలో మనం ఆ నదిలో కలపడం వల్ల ఈ పత్రుల ద్వారా ఆల్కలాయిడ్స్ రిలీజ్ అయ్యి తద్వారా ఆ నదీ జలాలలో ఉండే క్రిమికీటకాలను చంపి నదిని శుభ్రపరిచే ప్రక్రియ కూడా జరుగుతుంది. ఇంతటి మహత్తరమైన శాస్త్రీయత ఉన్న ఈ వినాయక చవితి నాడు రకరకాల కెమికల్స్తో, రకరకాల రంగులతో వినాయకుడిని తయారు చేసి అవన్నీ కూడా మళ్ళీ ఆ నీటిలో కలుపుతున్నాము అంటే మనం చేసేది నీటిని పరిశుభ్రం చేయడం కాదు, నీటిని కాలుష్యం చేస్తున్నాం. ఆ విధంగా సరస్సులు ముంచుతున్నాం, నదులు ముంచుతున్నాం. ఇవన్నీ ముంచడం వల్ల ఆ ప్రకృతి కోపం వచ్చి ఈ రోజున మనం వేనాడులో కానివ్వండి, ఆంధ్ర తెలంగాణలో కానివ్వండి, ఇప్పుడు మనం చెప్పుకునే ఈ బీభత్సాలు అన్నిటికీ కారణం ప్రకృతికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించడమే. కాబట్టి వినాయక చవితి నాడు మనందరం గుర్తుంచుకోవాల్సింది ప్రకృతిని వ్యతిరేకించడం గొప్ప కాదు, ప్రకృతికి అనుగుణంగా, ప్రకృతికి లోబడి, ప్రకృతి ధర్మాలను పాటిస్తూ ఏ విధంగా ఉండాలి అని చెప్పేదే వినాయక వ్రతం. కాబట్టి ఆ విధంగా మనందరం కూడా ప్రకృతిని పరిరక్షిద్దాం. వాతావరణ కాలుష్యాన్ని వీలైనంత వరకు మైకుల యొక్క శబ్దాలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తే అది కూడా పర్యావరణానికి దోహదం చేస్తుంది.